Hello everyone, welcome to my channel. Sridhar కావ్యలకు పెళ్ళై 3 నెలలు అవుతుంది. ఫస్ట్లో ఇద్దరూ బాగానే ఉండేవాళ్ళు. కానీ రాను రాను ఇద్దరి మధ్య గొడవలు స్టార్ట్ అవుతాయి. నిజం చెప్పాలంటే కావ్యకి వంట చేయడం, ఇంటి పనులు చేయటం ఏమీ రావు. ఇంట్లో ఒక్కగానొక్క ఆడపిల్ల అని గారాబంతో ఏ పని చెప్పకుండా పెంచుతారు. కానీ అత్తగారింట్లో అలా ఉండదు కదా. శ్రీధర్కి నీట్నెస్, పద్ధతులు ఎక్కువ. అలాగే అతను కొంచెం ఫుడీ. పెళ్ళైన కొత్తలో కొన్ని రోజులు కొత్త సంసారం, సిటీలో ఎలా ఉంటారో అని కొన్ని రోజులు అత్తగారు అలాగే కావ్య మదర్ ఉండి వంట, ఇంటి పనులు వాళ్ళు చేసేవాళ్ళు. కావ్యని రానిచ్చేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు మొత్తం తానే చేయడంతో పనులలో అంత పర్ఫెక్ట్ కాకపోవడంతో, తను సరిగ్గా చేయకపోవడంతో శ్రీధర్కి కోపం వస్తుంది. అలా ఇద్దరి మధ్య రోజూ ఏదో ఒక దాని గురించి గొడవయ్యేది. కొన్ని రోజులుగా కూతురు ఫోన్లో ముభావంగా మాట్లాడుతూ ఉండడం గమనించిన ఆమె తల్లిదండ్రులు కావ్య వాళ్ళింటికి వస్తారు. ఉరుమని మేఘంలా ఇంటికి వచ్చిన తల్లిదండ్రులను చూసి చాలా సంతోషపడుతుంది. కావ్య వంట చేస్తూ ఉంటే వాళ్ళమ్మ అడుగుతుంది, మీ ఇద్దరు ఎలా ఉన్నారమ్మా అని. బాగున్నామని చెబుతుంది. శ్రీధర్ని కావ్య వాళ్ళ నాన్న అడిగితే బాగున్నామని మాట దాటవేస్తాడు. ఏమండి, వీళ్ళిద్దరేమో బాగున్నామని చెప్తున్నారు, కానీ వాళ్ళ మొహంలో సంతోషం లేదు. నాకు వీళ్ళని చూస్తుంటే భయం వేస్తుందండి. ఒకసారి వదిన గారికి ఫోన్ చేసి ఆవిడని కనుక్కోమని చెప్పేనా? ఇప్పుడే ఏమొద్దు లక్ష్మి, ఒక 4 రోజులు అమ్మాయిని అల్లుడిని ఎక్కడికైనా హనీమూన్ పంపిద్దాం. వాళ్ళిద్దరూ ఏకాంతంగా ఉండటం వలన ఏదైనా చిన్న చిన్న అలకలు ఉన్నా అన్నీ మర్చిపోతారు. వాళ్ళు హనీమూన్కి వెళ్ళి వచ్చినా ఇలాగే ముభావంగా ఉంటే అప్పుడు వాళ్ళతో విషయం చెప్పి ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడదాం. సరే, మీకు ఇష్టం వచ్చినట్లు చేయండి, కానీ వాళ్ళిద్దరు కలిసి ఉండేలా చేయండి చాలు. సాయంత్రం ఆఫీస్ నుండి రాగానే అల్లుడికి హనీమూన్ గురించి చెప్తారు మామగారు. ఇప్పుడు ఎందుకు మావయ్య, తర్వాత ఎప్పుడైనా వెళ్తాం. హనీమూన్ అనేది పెళ్ళైన కొత్తలోనే వెళ్ళాలి బాబు. ఇప్పుడు ఎలాగూ మీకు 4 రోజులు సెలవులే కదా, వెళ్ళేసి రండి. ఇదిగోండి టికెట్స్. ఇంకా ఎన్ని చెప్పినా వీళ్ళు వినరని ఇద్దరూ వెళ్ళడానికి సిద్ధమవుతారు. ట్రైన్ జర్నీ. ఇద్దరూ పక్కపక్కనే కూర్చొని ఉన్నా ఎడమొహం పెడమొహంలా కూర్చుంటారు. వాళ్ళకి ఎదురు సీట్లో ఇద్దరు వృద్ధ దంపతులు కూర్చొని ఉంటారు. 5 నిమిషాలకు ఒకసారి అది తినండి, ఇది తినండి అని ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. అలాగే ఆమె కట్టు బొట్టు పద్ధతిగా ఉండి భర్తతో ప్రేమగా ఉండటం చూసి వీళ్ళల్లో మేము ఇలా ఉంటే ఎంత బాగుంటుంది, కానీ తిను ఎప్పుడు ఇలా ఉండదు, ఎప్పుడూ కసుబుసులాడుతూ ఉంటుంది అని సనుగుతాడు. అది విన్న కావ్య, ముందు మీరు బాగుంటే ఆటోమేటిక్గా మేము కూడా బాగుంటాం అంటూ సెటైర్ వేస్తుంది. నేను అలా ఉన్నా నువ్వు ఉండలేవులే అని ఇద్దరి మధ్య చిన్నగా గొడవ స్టార్ట్ అవుతుంది. అది చూసిన ఆ దంపతులు, అరే ఆపండిరా, అసలేమైంది, ఏంటి మీ సమస్య? మేము మీ అమ్మమ్మ తాతయ్య లాంటి వాళ్ళం అనుకొని మీ సమస్య ఏమిటో మాకు చెప్పండి, మేము మాకు తోచిన పరిష్కారం చెబుతాం. ఎందుకో ఇంట్లో వాళ్ళు అడిగినా చెప్పాలనిపించని వాళ్ళకి ఆ వృద్ధ దంపతులు ప్రేమగా అడిగేసరికి చెప్పాలనిపిస్తుంది.
ఏం చెప్పమంటారు బామ్మగారు, ప్రాబ్లం అంతా ఈయన వల్లనే. నేను ఏం చేసినా ఈయనకు నచ్చదు. అసలు నేనంటే ఇష్టం లేదు ఈయనకి. నేను చెప్పానా నువ్వంటే ఇష్టం లేదని? చెప్పాల్సిన అవసరం లేదు, మీ చేష్టలతో తెలిసిపోతుంది లేండి. నేనెంతో కష్టపడి ఈయన కోసం వంట చేస్తే ఈయనకు నచ్చదు. అది అసలు వంట పెంటలా చేస్తాం, ఉప్పు ఉంటే కారం ఉండదు, కారం ఉంటే ఉప్పు ఉండదు. అసలు తినేలా ఉంటే కదా నచ్చడానికి. ఈయనతో పాటే నేను కూడా జాబ్ చేస్తున్నాను. అరే ఇంటి పనుల్లో కొంచెం కూడా సహాయం చేయరు. ఏదైనా చెప్తే అసలు తీసుకురారు. అడిగితే నాకు గుర్తులేదు అందుకే తీసుకుని రాలేదు అని చెప్తారు. అరే ఆఫీస్లో పనిలో పడి నువ్వు చెప్పింది గుర్తు లేక తీసుకొని రాకపోతే దానికి రాదాంతం చేస్తావెందుకు? అయినా తప్పంతా నాదే అన్నట్లు మాట్లాడతావేంటి? నువ్వేమైనా తక్కువ తిన్నావా? వంట ఏమో చెత్తగా చేస్తావు, ఇల్లు అసలు శుభ్రంగా పెట్టదు. మా అమ్మ అయితే ఇల్లు ఎంత నీట్గా పెడుతుంది. ఇంట్లో ప్రతిరోజు దీపం పెడుతూ చక్కగా చీర కట్టుకుని లక్ష్మీదేవిలా ఉంటుంది. మరి నువ్వెప్పుడు అయినా దీపం పెట్టావా? లేదు. కనీసం చక్కగా రెడీ అయి ఉంటుందిలే అనుకుంటే ఎప్పుడూ ఆ మసిగుడ్డ లాంటి నైటీ వేసుకొని తిరుగుతూ ఉంటుంది. అరే నేనేం ఇంట్లో కూర్చొని ఉండడం లేదండి, జాబ్ చేస్తున్నాను. మార్నింగ్ ఇంట్లో పనులు చేసుకొని రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళడానికి సరిపోతుంది. ఇంకెక్కడ చీర కట్టుకొని సింగారించుకోవాలి? అసలు నీలాంటి చదువుకున్న పిల్లని చేసుకోవడం నా తప్పు. ఏ పల్లెటూరు పిల్లనో చేసుకుని ఉంటే బాగుండేది. ఇల్లంతా నీట్గా పెడుతూ ఇంట్లో లక్ష్మీదేవిలా తిరుగుతూ ఉండేది. చేసుకోకూడదా? నేను వద్దన్నానా? అయినా ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత మ్యూచువల్ డివోర్స్ తీసుకొని ఎవరి లైఫ్ వాళ్ళు బ్రతుకుదాం. అప్పటి నుండి వాళ్ళిద్దరి వాదన విన్నా పెద్దవాళ్ళు, మీ ఇద్దరికి మేము ఒక మాట చెప్తాం, తప్పుగా అనుకోవద్దు. అమ్మ, నిన్ను చూస్తుంటే అల్లారు ముద్దుగా పెరిగిన పిల్లలా ఉన్నావు. నాకు తెలిసి మీ పుట్టింట్లో కనీసం పనులేమీ చెప్పి ఉండరు. అటువంటి నువ్వు ఇప్పుడు ఇంట్లో వర్క్, ఆఫీస్లో వర్క్ చూసుకోవడం కష్టంగా లేదా? ఫస్ట్లో కష్టంగానే ఉండేది తాతయ్య గారు, కానీ ఏం చేస్తాం, సిటీలో బతకాలంటే ఇద్దరూ జాబ్ చేస్తే కానీ కుదరదు. అందుకే సర్దుకొని పోవాలి. బాబు, మరి నీకు ఆఫీస్లో అంతా బాగుంటుందా? అది అంకుల్ మీకు తెలియంది కాదు, ప్రైవేట్ జాబులంటే జీతం తక్కువ, పని ఎక్కువ. కానీ ఈ సొసైటీలో మన ఫ్యామిలీ బాగా బ్రతకాలంటే ఏదో ఒక పని చేయాలి కదా, అందుకే సర్దుకొని పోతున్నా. మీరు ఇంటి పనులలో జాబ్లలోనూ సర్దుకొని పోకపోయినా పెద్ద నష్టం ఏమీ లేదు. ఎందుకంటే ఈ జాబ్ కాకపోతే ఇంకొక జాబ్ చేసుకొని బ్రతకచ్చు. కానీ మీ ఇద్దరు సర్దుకోకపోతే మీ జీవితమే నాశనం అవుతుంది. చూడు బాబు, తను చేసిన వంట బాగాలేదనుకో, కొంచెం అడ్జస్ట్ అయ్యి తిని తరువాత మెల్లగా ఈరోజు బాగా చేస్తావు, రేపు ఇంకొంచెం బాగా చేయడానికి ట్రై చేయి అని చెప్పు. తను హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలాగే అతను ఏదైనా తీసుకుని రాకపోతే, అయ్యో ఆఫీస్ పనిలో పడి ఈరోజు తీసుకొని రాలేకపోయారా? సరేలేండి, రేపు ఇద్దరం కలిసి వెళ్ళి తెచ్చుకుందాం లేండి అని చెప్పు. అలాగే శని ఆదివారాలు ఇద్దరికీ సెలవే కదా, మిగిలిన రోజులలో కుదరకపోవచ్చు, కానీ ఆ 2 రోజులు అతనికి నచ్చినట్లు చీర కట్టుకొని పద్ధతిగా ఉండు. నువ్వు అతని కోసం సమయం ఇచ్చావని అతను సంతోషపడతారు. మీరు ఇలా చిన్న చిన్న విషయాల్లో సర్దుకొని పోతే లైఫ్ హ్యాపీగా ఉంటుంది. లేనిపోని కోపాలకు ఇగోలకు పోతే మీ జీవితమే నాశనం అవుతుంది. ఒక్కసారి ఆలోచించుకుని సంతోషంగా ఉండండి అని వాళ్ళ స్టాఫ్ రావడంతో దిగిపోతారు. శ్రీధర్ కావ్యలకు ఆ పెద్దవాళ్ళు చెప్పిన మాటలు నిజమనిపిస్తుంది. ఇద్దరు ఒకరినొకరు సారీ చెప్పుకొని ట్రిప్ని సంతోషంగా ఎంజాయ్ చేసి వస్తారు. అల్లుడు కూతురు మొహంలోని సంతోషం చూసి ఆనందపడతారు కావ్య తల్లిదండ్రులు. ఆ తర్వాత వాళ్ళ సంసార జీవితంలో చిన్న చిన్న గొడవలు చాలానే వచ్చాయి. కానీ విడిపోవాలి అని ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే జీవితం అంటేనే ఒక సర్దుబాటు అనే విషయం వాళ్ళు తెలుసుకున్నారు కనుక. తరువాత వాళ్ళు ఎన్నో ప్రయాణాలు చేశారు. కానీ ఆ ట్రైన్ జర్నీ వాళ్ళకి ఎప్పుడూ ప్రత్యేకమే. ఎందుకంటే విడిపోవాలి అనుకున్న వాళ్ళని కలిపిన జర్నీ కనుక. ఇప్పటి ప్రపంచంలో చాలామంది చిన్న చిన్న విషయాలకు గొడవపడి విడిపోతున్నారు. అటువంటి వాళ్ళు ఒక్క నిమిషం ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.